అలనాటి గొప్ప నటి నిర్మలమ్మ గారు. సినీ రంగంలో దశాబ్దాల సినీ ప్రస్థానం కలిగి ఉన్న నటీనటులు చాలా మంది ఉన్నారు. కానీ 1940 దశకం నుంచి సినిమా ప్రపంచంలో అద్భుతమైన నటనతో ప్రేక్షకుల్ని కట్టిపడేసి దాదాపు 6 దశాబ్దాలకు పైగా అందరి నటులతో కలిసి నటించి ఇప్పటికీ ఎప్పటికీ ఆడియన్స్ హృదయాల్లో చెరగని స్థానం సంపాదించుకున్నారు మన నటి నిర్మలమ్మ గారు. చిత్ర పరిశ్రమలో చెరగని అధ్యాయం. కొన్ని దశాబ్దాల పాటు తెలుగు సినిమా ప్రపంచంలో చక్రం తిప్పింది. దాదాపు 1000కి పైగా సినిమాలు నటించి మెప్పించింది. తెలుగులో 3 తరాల నటులతో నటించి మెప్పించారు. ఇండస్ట్రీలో కథానాయిక సినీ ప్రయాణం స్టార్ట్ చేసి ఆ తర్వాత తల్లిగా, బామ్మగా, అత్తగా, నానమ్మగా ఎన్నో వైవిధ్యమైన పాత్రలు పోషించి ప్రతి ఇంటిలో ఒక సభ్యురాలిగా నిలిచిపోయింది మన నిర్మలమ్మ గారు. తన అద్భుతమైన నటనతో కోట్లాది మంది ఆడియన్స్ హృదయాల్లో తనకంటూ ఓ చోటు సంపాదించుకున్నారు. నిర్మలమ్మ గారు 16వ ఏటనే 1943లో గరుడ గర్వభంగం అనే సినిమాతో నటిగా తెరంగేట్రం చేశారు. ఆ సినిమా తరువాత పాదుకా పట్టాభిషేకం సినిమాలో నటించారు. కానీ ఈ మూవీలో ఆమె ఎక్కడా కనిపించలేదట. దాదాపు 6 ఏళ్ల తరువాత 1950లో కథానాయికగా రీ ఎంట్రీ ఇచ్చారు. థియేటర్లలో నాటకాలు వేసే నిర్మలమ్మ గారు ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేకపోయినా సినిమాల్లోకి అడుగుపెట్టారు. ఎన్నో కష్టాలను దాటుకుని ఇండస్ట్రీలో నటిగా ప్రశంసలు అందుకున్నారు. అప్పట్లో గొప్ప నటులైన ఎస్వి రంగారావు గారు, చిత్తూరు నాగయ్య గారులతో కలిసి నటించడం తనకు గొప్ప అనుభూతని పలు సందర్భాల్లో ఆమె పంచుకున్నారు. స్వాతిముత్యం సినిమాలో కమల్ హాసన్ గారి తల్లిగా కనిపించారు. అలాగే చిరంజీవి గారితో కలిసి ఎన్నో సినిమాల్లో నటించారు. అలాగే దర్శకుడు, నిర్మాత ఎల్వి ప్రసాద్ గారితో నటించడం తన జీవితంలో మరుపురాని అనుభూతిని పలు ఇంటర్వ్యూల్లో వెల్లడించారు. నిర్మలమ్మ గారు ఎక్కువగా దర్శక దిగ్గజం దాసరి నారాయణరావు గారితో చేశారు. తెలుగు, తమిళం, హిందీ, మలయాళం, కన్నడ వంటి భాషల్లో వందలాది చిత్రాల్లో నటించారు. చివరి శ్వాస వరకు సినిమాల్లో నటిస్తూనే ఉన్నారు. కెరీర్ మంచి ఫామ్లో ఉన్నప్పుడే ప్రొడక్షన్ మేనేజర్ని వివాహం చేసుకున్నారు. కానీ ఈ దంపతులకు పిల్లలు జన్మించలేదు. దీంతో కవిత అనే అమ్మాయిని దత్తత తీసుకుని పెంచి పెద్ద చేసి పెళ్లి చేశారు. ఆమెకు కొడుకు జన్మించగా అతడి పేరు విజయ్ మాదాల. అప్పట్లో సంధ్యారాగం అనే సినిమాలో కనిపించిన విజయ్ తరువాత అమెరికాలో సెటిల్ అయ్యాడు. సినీ రంగంలో దాదాపు 64 సంవత్సరాలు యాక్టివ్గా ఉన్నారు మన నిర్మలమ్మ గారు. 2009 ఫిబ్రవరి 19న ఆమె తుది శ్వాస విడిచారు.